ఓం నమో వెంకటేశాయ. చూడండి అయ్యా, తిరుమలలో వెనక అన్నమయ్య స్టాచ్యూ ఉంది, బిర్యానీ బ్యానర్ కట్టారు. తిరుమల తిరుపతిలో ఉండాల్సిన పరిస్థితి బిర్యానీ సెంటర్ అన్నమయ్యని ఎంత ఘోరంగా అవమానిస్తున్నారు. చూడండి, చూడండి, చూడండి ప్రజలంతా. ఏమయ్యా రండి, అన్నమయ్య సెంటర్లో బిర్యానీ పెడతారా? ఒకసారి చూడండి ఇటు. అన్నమయ్య విగ్రహానికి బిర్యానీ పెట్టారంటే తిరుమలలో ఎంత భక్తి నశించిపోతుంది. ఇదా భక్తి ఉండాల్సిన పరిస్థితి. చూడండి అయ్యా భక్తులంతా, ఇక్కడ అన్నమయ్య స్టాచ్యూ, ఇక్కడ బిర్యానీ పబ్లిసిటీ. కనుక ఈరోజు ఉదయం అన్నమయ్యకు క్రిస్మస్ టోపీ పెట్టారు. కనుక ఇప్పుడు నేను కోరేది ఏంటంటే, అన్నమయ్యకు ఎవరైతే క్రిస్మస్ టోపీ పెట్టారో క్రిస్మస్ టోపీ పెట్టిన వాళ్ళను అత్యవసరంగా అరెస్టు చేయాలి. అదేవిధంగా అన్నమయ్య స్టాచ్యూ దగ్గర ఎంత భయం లేదు వీళ్ళకు, బిర్యానీ పబ్లిసిటీ చేసుకుంటారా, బిర్యానీ తినమని, ఇదేనా భక్తి? అసలు పోలీస్ అధికారులు ఏం చేస్తున్నారు, టీటీడీ అధికారులు ఏం చేస్తున్నారు మేము అడుగుతున్నాం. కాబట్టి దీనికి నిరసనగా ఈ బ్యానర్ పెట్టిన వాళ్ళ మీద అత్యవసరంగా కేసు పెట్టాలని, అదేవిధంగా టోపీ పెట్టిన వాళ్ళ మీద కూడా కేసు పెట్టాలని మేము కోరుతున్నాం. ఇది అత్యవసరంగా తీసుకోకపోతే ఇప్పుడే తిరుమలకొండ పైన అన్నమయ్య ఇల్లు కూల్చేశారు, అన్నమయ్య విగ్రహాన్ని కూల్చేశారు. అదేవిధంగా మొత్తం అంతా కూడా హనుమంతుని విగ్రహాన్ని తొలగించారు. ఇక్కడ ఉన్న అన్నమయ్య స్టాచ్యూ కూడా బిర్యానీ సెంటర్ పెడుతున్నారంటే ఎంత దారుణం అయ్యా ఇది. చూడండి గడ్డి ఎంత మొలిచిందో, కింద పెట్టి ఒకసారి చూపించు. ఈ గడ్డి చూడండి చుట్టూ. అంటే ఏమన్నా అన్నమయ్య గురించి ఎవరికైనా పడుతుందా తిరుమలలో? కాబట్టి మేము ఇప్పుడు ఈ గడ్డినంతా శుభ్రం చేయదలుచుకున్నాం. గడ్డిని శుభ్రం చేసి వీళ్ళను అరెస్ట్ చేసినంత వరకు, ఈ బ్యానర్ పెట్టేవాళ్ళను కేసు పెట్టినంత వరకు ఇక్కడే నేను ఉపవాస హరినామ సంకీర్తన చేస్తూ కూర్చుంటానని తెలియజేస్తుంటాను. వాళ్ళు అరెస్ట్ చేసేంత వరకు ఇక్కడ నుంచి కదిలేదు లేదని, హరినామ సంకీర్తన జరుగుతుంటుందని నా పేరు విజయశంకర్ స్వామి, అన్నమయ్య కళాక్షేత్ర పీఠాధిపతి, నేను తెలియజేస్తున్నాను. ఓం నమో.